ఇక్కడ మనం చదివినటువంటి మాటలు ఎవరు మాట్లాడుతూ ఉన్నారు అని అంటే, ఎస్తేరు అనేటువంటి ఒక స్త్రీ మాట్లాడుతున్న మాటలు. ఏం చెప్తా ఉంది అని అంటే, మీరు వెళ్ళి షూషానుకు వెళ్ళి ఆ కోటలోనికి కనబడిన యూదులందరినీ కూడా రప్పించండి. రప్పించి వారందరికీ మీరు ఏం చెప్తారు అని అంటే, నేను రాజుగారి దగ్గరకు వెళ్ళడానికి వ్యతిరేకమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాను. రాజుగారి దగ్గరకు వెళ్ళడానికి నాకు అపాయింట్మెంట్ లేదు. అపాయింట్మెంట్ లేకుండా రాజుగారి దగ్గరకు వెళ్తే ఏం జరుగుద్దో తెలుసా? వారిని భటులు పట్టుకొని చంపేయొచ్చు. అందుకే ఆమె చెప్తా ఉంది, నేను నశించినా నశిస్తాను, కానీ మీరు చేయాల్సింది ఏంటంటే ఒక గొప్ప కార్యానికి నేను వెళ్తూ ఉన్నాననే సంగతిని మీరు గుర్తుపెట్టుకొని ఆ షూషను కోటలో ఉన్నటువంటి యూదులందరినీ పోగు చేసి 3 దినాలు ఉపవాసం ఉండండి. మీరందరూ ఉపవాసం ఉండండి, మా కోసం ప్రార్థన చేయండి, మేము ఇంట్లో టీవీ చూస్తామని చెప్పట్లేదమ్మా. ఏం చెప్తా ఉంది?
నేను నా పనికత్తెలు కూడా
నేను మరియు నా పనికత్తెలతో సహా మేమందరము ఉపవాసం ఉంటాము, మీరు కూడా ఉపవాసం ఉండండి. ఒక తల్లి చెప్తున్నటువంటి మాటలు ఎంత అద్భుతంగా ఉన్నాయో చూడండి. ఆమె మాట్లాడుతున్నటువంటి మాటల్లో మనకి ఏం అర్థమవుతుంది అని అంటే, ఆమె చెప్తున్న మాటల్లో మనకి ఏం అర్థమవుతుంది అని అంటే, నేను ఉపవాసం ఉంటాను, మీరు కూడా ఉపవాసం ఉండండి. ఎందు నిమిత్తము? రాజు దగ్గరకు నేను ఒక కార్యము నిమిత్తం వెళుతూ ఉన్నాను, రాజు నన్ను హతము చేయకుండునట్లు, ఆ కార్యము సఫలీకృతమవునట్లు మీరు ప్రార్థన చేయాలి. ఇప్పుడు మనం గమనిస్తే కనుక, నేను నశించినా నశిస్తాను అని ఎస్తేరు గారు చేసినటువంటి 3 దినాల ఉపవాస ప్రార్థన ఎస్తేరు గారి యొక్క విశ్వాసాన్ని గురించి మనకు నేర్పిస్తూ ఉంది. ఎస్తేరు గారి యొక్క విశ్వాసం మనకు కనబడతా ఉంది ఇక్కడ. మనలో ఎంతమంది ఇదే విశ్వాసాన్ని కొనసాగిస్తూ ఉన్నాం? ఒకవేళ ఉపవాసం చేస్తే మనకు నిజంగా జరుగుతుందా? ఉపవాసం చేయడం ద్వారా మన జీవితాలు నిజంగా మార్చబడతాయా? ఉపవాసంలో అంత శక్తి ఉందా? ఉపవాసం ఎందుకు చేయాలి అని 100 ప్రశ్నలు ఉంటాయి మన దగ్గర. ఒక పాస్టర్ గారు ఇలాగే ప్రసంగం చేస్తూ, ఒక తల్లి ఆ మందిరానికి రావడానికి ఒక కొండ దాటి రావాల్సి వస్తా ఉంది. ఒక కొండ చుట్టూ తిరిగి రావాల్సి వస్తా ఉంది. కొండ అవతల ఆమె ఇల్లుంది. కొండ దగ్గర నుండి ఇలా స్ట్రైట్ వచ్చేస్తే 1 కిలోమీటర్ దూరంలో వచ్చేయచ్చు. కానీ కొండ తిరిగి రావడం వల్ల 20 కిలోమీటర్ల దూరం నుంచి రావాల్సి వస్తా ఉంది. పాస్టర్ గారు అన్నారట,